సోనియా గాని రాహుల్ గాని జగన్మోహన్ రెడ్డిని ఇండి కూటమిలోకి రమ్మని ఆహ్వానిస్తున్నట్టుగా స్పష్టమైనటువంటి సంకేతాలు వస్తున్నాయి. జగన్ ఇండి కూటమిలోకి వెళ్ళాలి, వెళ్ళొద్దు, ఈ రెండింటిలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు అసలు జగన్ మిమ్మల్ని సలహాదారుగా అడిగితే ఒక జగన్ శ్రేయోభిలాషిగానో జగన్ శత్రువుగానో మీరు ఏ రకమైనటువంటి ఇది ఆయనకి ఇస్తారు అనేది కంపల్సరీ కామెంట్ చేయండి. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి నాయకుడు పనితీరు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ముఖ్యంగా అసెంబ్లీ నియోజకవర్గాల సమన్వయకర్తలు అలాగే ఎమ్మెల్సీలు తాను ఇచ్చినటువంటి పిలుపు మేరకు పార్టీ కార్యక్రమాలు క్షేత్రస్థాయిలో నిర్వహిస్తున్నారా లేదా అనే విషయం మీద ప్రత్యేక నిఘా ఉంచారు. మరీ ముఖ్యంగా రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమం మీద జగన్ ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా తాను కాకుండా 10 మంది ఎమ్మెల్యేలు అలాగే 164 మంది సమన్వయకర్తలు ఇంటింటికి వెళ్లారా, వెళ్తున్నారా, ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏ మేరకు అమలు చేసింది, అలాగే ఏ విధంగా మాట తప్పింది అనే విషయాల్ని ప్రజలకు వివరిస్తున్నారా, మొక్కుబడిగా చేస్తున్నారా అనే అంశం మీద వేర్వేరు మార్గాల్లో జగన్ నివేదికలు తెప్పించుకుంటున్నారు. తన ఆదేశాలను మొక్కుబడిగా పాటిస్తున్నారా, నిజంగానే ప్రజల వద్దకు వెళ్లి నిజానిజాలను వివరిస్తూ కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత పెంచే పనిలో ఎవరెవరు చిత్తశుద్ధితో పనిచేస్తున్నారో జగన్ పూర్తి స్థాయిలో సమాచారం తెప్పించుకున్నారు. నటించే నాయకులు ఎవరు, తప్పించుకుని తిరుగుతున్నది ఎవరిని గుర్తించే పనిలో జగన్ ఉన్నారు. అలాంటి వారు నిర్మోహమాటంగా పక్కన పెట్టాలనే ఆలోచనలో జగన్ ఉన్నారు. కొంతమంది నాయకులు తమను ఎవరు గుర్తించలేదని మొక్కుబడిగా పార్టీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. టికెట్ దక్కించుకుని కూటమి ప్రభుత్వ వ్యతిరేకతలో గెలవచ్చని అనుకుంటున్నారు. అయితే అలాంటి నాయకులకు చెక్ పెట్టే ఆలోచనలో జగన్ ఉన్నారని పార్టీ వర్గాలకు తెలిసింది. ప్రతి సమన్వయకర్త ఎమ్మెల్యేని పిలిపించుకుని ఏడాది ప్రోగ్రెస్ రిపోర్ట్లు ఇవ్వనున్నారు వైసీపీ అధినేత. అయితే ఇక్కడ ఒక విషయాన్ని అబ్జర్వ్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి ఓటమి తర్వాత ఇంత స్ట్రాంగ్ గా కంబ్యాక్ ఇచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. రాహుల్ గాంధీ చాలా కాలం తర్వాత నిద్ర మేల్కొని, అంటే 2014 నుంచి కూడా నాకు అనుమానం ఉంది, ఏదో ఈవీఎం హ్యాకింగ్ ఓట్ల హ్యాకింగ్ జరుగుతుంది అని నేను భయపడుతూనే ఉన్నాను. కానీ మొన్న జరిగిన మహారాష్ట్ర ఎన్నికల్లో, మొన్న అంటే కొన్నాళ్ళ క్రితం జరిగిన మహారాష్ట్ర ఎన్నికల్లో నేను అన్నీ తెప్పించుకున్నాను. గత 6 to 8 మాసాలుగా మేము ఓటర్ లిస్ట్ తెప్పించుకున్నాం. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అసలు ఓటర్ లిస్టులో ఇవ్వట్లేదు. ఒక నియోజకవర్గంలో 6 లక్షల ఓట్లు ఉంటే 1.5 లక్షల ఓట్లు ఎలక్షన్కి నెల ముందు మాత్రమే అక్కడ యాడ్ అయ్యాయి. అంటే దొంగ ఓట్లు ఇవ్వబడుతున్నాయి. ఇట్లా లోక్సభ ఎన్నికల్లో కూడా 2024 లోక్సభ ఎన్నికల్లో కూడా, ఏపీ ఎన్నికలు కూడా అదే టైంకి జరిగే ఎమ్మెల్యే ఎన్నికలు. సో ఆ టైంలో కూడా ఏదో బురిడి జరిగింది, చాలా తీవ్రమైనటువంటి అంశం మీద తెర మీద తీసుకొచ్చారు రాహుల్ గాంధీ. దీని చాలా స్ట్రాంగ్ పోరాటం చేస్తారు. ఈ పోరాటానికి మద్దతుగా ఈయనకి ప్రస్తుతానికి కేజ్రీవాల్ కానీ మమతా బెనర్జీ కానీ సపోర్ట్గా నిలబడట్ల. ఇట్లా నిలబడనటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి మాత్రమే తనని ఆదుకోగలుగుతారని, జగన్మోహన్ రెడ్డి మాత్రమే తనకి లీడర్షిప్ వహించేటువంటి అవకాశం ఉందనే ఆలోచనలో ఆయన చాలా క్లియర్ కట్గా ఆలోచిస్తూ, అంటే ఒక లీడర్షిప్ మీరు వహించాలి, మీరు గ్యాంగ్ లీడర్గా ఉండాలి మొత్తానికి ఇండి పార్టీకి అనేటువంటి కోరిక మేరకు సోనియా గాంధీ కానీ రాహుల్ గాంధీ కానీ తాడేపల్లి వచ్చి మరి జగన్ అవసరమైతే బతిమలాడైనా సరే ఆయన ఇండి కూటమిలోకి తీసుకొచ్చి ఒక పోరాట యోధుడిగా జనాలకు ఆల్రెడీ ఆయన ఫీలింగ్ ఉన్నారని వైసీపీ నమ్ముతూ ఉంటుంది, కాంగ్రెస్ లో కొందరు నమ్ముతుంటారు. ఇదే కాంగ్రెస్ ఒకప్పుడు జగన్ ఇబ్బంది పెట్టింది. సో వీటన్నిటి క్రమంలో ఆయన దగ్గరికి వచ్చే ఆలోచనలు తెలుస్తుంది. వాళ్ళు వచ్చి ఆహ్వానిస్తే ఇండి కుటుంబంలోకి వెళ్ళాలా వద్దా అని జగన్ మిమ్మల్ని డైరెక్ట్ గా అడిగితే ఏం చెప్తారు? జగన్ ఇండి కుటుంబంలోకి వెళ్ళాలి, వెళ్ళొద్దు, వెళ్ళాలి, వెళ్ళొద్దు, రెండింటిలో కంపల్సరీ కామెంట్.